నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సంయుక్త నికాయలో పరవీమాంస అంటే Parivīmaṁsana sutta సంపూర్ణంగా విచారణ చేసి దుఃఖం గురించి విచారణ చేసే సుత్తం అని చెప్పుకోవచ్చు. ఈ సుత్తం ఇలా మొదలవుతుంది. నేను ఇలా విన్నాను, ఒక సమయంలో భగవానుడు శ్రావస్తిలో జేతవనంలో అనాథ పిండికుడి ఆరామంలో ఉంటున్నాడు. అక్కడ భగవానుడు భిక్షువులను భిక్షువులారా అని సంబోధించాడు. బదంతా అని వారు కూడా భగవానుడికి బదులు పలికారు. భగవానుడు ఇలా చెప్పాడు భిక్షువులకి, భిక్షువులారా, ఒక భిక్షువు పరిపూర్ణంగా విచారణ చేస్తున్నప్పుడు ఈ విధంగా విచారణ చేస్తే అది అన్ని విధాల పూర్తిగా దుఃఖ నాశనాన్ని కలిగిస్తుంది. ఏంటది? బంతే, మా ఈ ధమ్మానికి భగవానుడే మూలం, భగవానుడే మాకు మార్గదర్శి, భగవానుడిని మేము శరణు పొంది ఉన్నాము. భగవానుడు ఆ మాటల అర్థాన్ని వివరిస్తే బాగుంటుంది, భగవానుని మాటలను విని మేము గుర్తుంచుకుంటాము అని అక్కడున్న భిక్షువులు అంటారు. అయితే భిక్షువులారా, మనస్సును చక్కబరుచుకొని వినండి, చెప్తాను. అలాగే బంతే అని ఆ భిక్షువులు భగవానునికి బదులు పలికారు. అప్పుడు భగవానుడు ఇలా చెప్పారు, భిక్షువులారా, ఇక్కడ విచారణ చేస్తున్న భిక్షువు ఇలా చింతన చేస్తాడు. ఏమని? ఇక్కడ జరామరణాలు ప్రముఖంగా అనేక విధాల నానా ప్రకారాల దుఃఖం ఉత్పన్నమవుతుంది. జరామరణాలు అంటే పుట్టుక, చావు. సారీ, జర అంటే ముసలితనం. ఇక్కడ ముసలితనం, మరణం ప్రముఖంగా అనేక విధాల నానా ప్రకారాల దుఃఖం అన్నది ఉత్పన్నమవుతుంది. ఈ దుఃఖానికి కారణం ఏంటి? ఇది దేని నుండి ఎలా పుడుతుంది? ఏది ఉంటే జరా మరణాలు కలుగుతాయి అంటే ముసలితనం, మరణం కలుగుతాయి. ఏది లేకపోతే ఈ జరా మరణాలు కలగవు. అతడు ఇలా విచారి విచారణ చేస్తూ లోకంలో జరా మరణాలు ప్రముఖంగా అనేక విధాల నానా ప్రకారాల దుఃఖం కలగటానికి కారణం జన్మ అంటే పుట్టుక. జన్మ నుండి ఇది ఉత్పన్నమవుతుంది, జన్మ నుండి ఇది పుడుతుంది, జన్మ నుండి ప్రభవిస్తుంది. జన్మ ఉంటే జరా మరణాలు కలుగుతాయి, జన్మ లేకపోతే జరా మరణాలు కలగవు.
ఇంకా అతడు ఈ జరామరణాలను తెలుసుకుంటాడు. జరామరణాల అంటే ముసలితనం, మరణం ఉత్పత్తిని తెలుసుకుంటాడు. ఈ జరామరణాల నిరోధాన్ని తెలుసుకుంటాడు. జరామరణాల నిరోధానికి కొనిపోయే తగిన మార్గాన్ని తెలుసుకుంటాడు. ఆ ధమ్మాన్ని పాటిస్తూ దాన్ని అనుసరిస్తాడు. భిక్షువులారా, ఇది భిక్షువు జరామరణాలను నిరోధించడానికి, దుఃఖాన్ని పూర్తిగా నాశనం చేయడానికి పూనుకోవడం అనబడుతుంది. ఆ తరువాత ఇంకా విచారణ చేస్తూ ఇలా చింతన చేస్తాడు. ఈ జన్మకు కారణమేంటి? ఇది దేని నుండి ఎలా పుడుతుంది? ఏది ఉంటే జన్మ కలుగుతుంది? ఏది లేకపోతే జన్మ కలగదు? అతడు ఇలా విచారణ చేస్తూ జన్మకు కారణం అన్నది భవం. భవం అంటే ఒక లోకం. ఇది భవం నుండి ఉత్పన్నమవుతుంది, భవం నుండి పుడుతుంది, భవం నుండి ప్రభవిస్తుంది. భవం ఉంటే జన్మ కలుగుతుంది, భవం లేకపోతే జన్మ కలగదు. అతడు జన్మను తెలుసుకుంటాడు, జన్మ ఉత్పత్తిని తెలుసుకుంటాడు, అలాగే జన్మ నిరోధాన్ని తెలుసుకుంటాడు. జన్మ నిరోధానికి కొనిపోయే తగిన మార్గాన్ని తెలుసుకుంటాడు. ఆ ధమ్మాన్ని పాటిస్తూ దాన్ని అనుసరిస్తాడు. భిక్షువులారా, ఇది భిక్షువు జన్మను నిరోధించడానికి, దుఃఖాన్ని పూర్తిగా నాశనం చేయడానికి పూనుకోవడం అనబడుతుంది. అలాగే ఆ తర్వాత ఇంకా ఇలా విచారణ చేస్తూ ఉంటాడు, ఇలా చింతన చేస్తూ ఉంటాడు. ఏంటి ఈ భవానికి కారణం ఏంటి? మనకి పటిచ్చ సముపాదంలో ఉన్న అంగాలన్నీ ఇక్కడ వస్తున్నాయి చూడండి. ఈ భవానికి కారణం ఏంటి? ఉపాదానం. ఉపాదానానికి కారణం ఏంటి? తృష్ణ. తృష్ణకి కారణం ఏంటి? వేదన. ఈ వేదనకు కారణం ఏంటి? స్పర్శ. ఈ స్పర్శకు కారణం ఏంటి? ఆరు ఇంద్రియాలు అంటే ఆయతనాలు. ఆరు ఆయతనాలకు కారణం ఏంటి? నామరూపాలు అంటే మనస్సు, శరీరం. ఈ నామరూపాలకి కారణం ఏంటి? విజ్ఞానం అంటే కాన్షియస్నెస్. ఈ విజ్ఞానానికి కారణం ఏంటి? ఈ సంస్కారాలు. సో సంస్కారాలకు కారణం ఏంటి? ఇవి దేని నుండి ఎలా పుడతాయి? ఏది ఉంటే సంస్కారాలు కలుగుతాయి, ఏది లేకపోతే సంస్కారాలు కలగవు? అతడు ఇలా విచార విచారణ చేస్తూ సంస్కారాలకు కారణం ఏంటంటే అవిద్య. ఇవి అవిద్య నుండి ఉత్పన్నమవుతాయి, అవిద్య నుండి పుడతాయి, అవిద్య నుండి ప్రభవిస్తాయి. అవిద్య ఉంటే సంస్కారాలు కలుగుతాయి, అవిద్య లేకపోతే సంస్కారాలు కలగవు. అతడు సంస్కారాలను తెలుసుకుంటాడు, సంస్కారాల ఉత్పత్తిని తెలుసుకుంటాడు, సంస్కారాల నిరోధాన్ని తెలుసుకుంటాడు. సంస్కారాలంటే రాగ సంస్కారాలు, ద్వేష సంస్కారాలు, మోహ సంస్కారాలు, లోభ సంస్కారాలు, ఇలా ఈ చిత్తమలినాలనే మనం సంస్కారాలను కూడా చెప్పుకోవచ్చు. అంటే ఈ సంస్కారాలకు కారణం ఏంటి అంటే అవిద్య. సో ఆ సంస్కారాల నిరోధానికి కొనిపోవడానికి తగిన మార్గాన్ని తెలుసుకుంటాడు. ఆ ధమ్మాన్ని పాటిస్తూ దాన్ని అనుసరిస్తాడు. భిక్షువులారా, ఇది భిక్షువు సంస్కారాలు నిరోధించడానికి, దుఃఖాన్ని పూర్తిగా నాశనం చేయడానికి పూనుకోవడం అనబడుతుంది. అలాగే భిక్షువులారా, అజ్ఞానం అంటే అవిద్య అన్న అజ్ఞానం అన్న ఒకటే. అవిద్యలో ఉన్నవాడు పుణ్య సంస్కారాన్ని కలిగించుకుంటే, అంటే పుణ్య సంస్కారాన్ని కలిగించే పనులు చేస్తే ఈ విజ్ఞానం ఆ పుణ్య సంస్కారాన్ని పొందుతుంది. అపుణ్య సంస్కారాన్ని కలిగించుకుంటే ఈ విజ్ఞానం ఆ అపుణ్య సంస్కారాన్ని పొందుతుంది. నిశ్చల సంస్కారాన్ని కలిగించుకుంటే విజ్ఞానం ఆ నిశ్చల సంస్కారాన్ని పొందుతుంది. కానీ భిక్షువులారా, భిక్షువు ఈ అవిద్యను వదిలేసి విద్యను అంటే జ్ఞానాన్ని పొందినప్పుడు అతడు అవిద్య యందు విరాగంతో విద్యని పొందటం వలన పుణ్య సంస్కారాన్ని కలిగించుకోడు, అపుణ్య సంస్కారాన్ని కలిగించుకోడు, నిశ్చల సంస్కారాన్ని కలిగించుకోడు. ఆ సంస్కారాలను కలిగించుకోకుండా, నిలువ చేసుకోకుండా లోకంలో దేన్ని పట్టుకోడు. పట్టుకోకపోవడం వలన అంటే దేని పట్ల కూడా ఉపాదానం చెందడు అని అర్థం. అంటే ఆసక్తి చెందడు, సో ఆందోళన చెందడు. ఆందోళన చెందకపోవడం వలన నిబ్బానాన్ని పొందుతాడు. జన్మ నశించింది అంటే మళ్ళీ ఇంకొక పుట్టుక అనేది ఉండదు. బ్రహ్మచర్యం ఫలించింది. దేనికోసమైతే ఈ ప్రవజ్య జీవితాన్ని తీసుకున్నాడో అటువంటి బ్రహ్మచర్యం ఫలించింది, ప్రవజ్య జీవితం సఫలమైంది. చేయవలసింది చేశాను, ఇంతకు మించి ఇంకేమీ లేదు అని తెలుసుకుంటాడు. అతడు సుఖవేదనను అనుభవించినప్పుడు అది అనిత్యమని తెలుసుకుంటాడు, ఇది పట్టుకోదగింది కాదు అని తెలుసుకుంటాడు, ఇది అభినందించవలసింది కాదు అని తెలుసుకుంటాడు. అలాగే దుఃఖవేదన అనుభవించినప్పుడు కూడా అది అనిత్యమని తెలుసుకుంటాడు, ఇది పట్టుకోదగింది కాదు అని తెలుసుకుంటాడు, ఇది అభినందించవలసింది కాదు అని తెలుసుకుంటాడు. అలాగే అదుఃఖ అసుఖ వేదనను అనుభవించినప్పుడు కూడా అది కూడా అనిత్యమని తెలుసుకుంటాడు, ఇది పట్టుకోదగింది కాదు అని తెలుసుకుంటాడు, ఇది అభినందించవలసింది కాదు అని తెలుసుకుంటాడు.
అతడు సుఖవేదనను అనుభవిస్తే దాన్ని బంధనం లేకుండా అనుభవిస్తాడు. దుఃఖ వేదనను అనుభవిస్తే దాన్ని కూడా బంధం లేకుండా అనుభవిస్తాడు. అలాగే అసుఖ అదుఃఖ వేదనను అనుభవిస్తే దాన్ని కూడా బంధం లేకుండా అనుభవిస్తాడు. అతడు శరీరంతో అంతమయ్యే వేదనను అనుభవిస్తూ శరీరంతో అంతమయ్యే వేదనను అనుభవిస్తున్నానని తెలుసుకుంటాడు. అంటే ఇది అర్హంతుడికి ఉండే లక్షణాల గురించి చెప్తున్నాడు. జీవితంలో అంటే జీవితంతో అంతమయ్యే వేదనను అనుభవిస్తూ జీవితంతో అంతమయ్యే వేదనను అనుభవిస్తున్నానని తెలుసుకుంటాడు. శరీరం భిన్నమై జీవితం ముగుస్తున్నప్పుడు ఇక్కడ అనుభవించిన దేన్ని అభినందించకుండా చల్లబడిపోతాడు. శరీర అవశేషాలు వదిలివేయబడతాయని తెలుసుకుంటాడు. సో మన శరీరంలో ఎటువంటి సుఖ అనుభూతి అయినా కానీ, దుఃఖ అనుభూతి అయినా కానీ, అసుఖ అదుఃఖ అనుభూతి అయినా కానీ దాని పట్ల ఉపాదానం చెందడు, ఆసక్తి పొందడు, దాన్ని పట్టుకోదగింది కాదు అని తెలుసుకుంటాడు. ఇంకా ఇది కూడా అనిత్యమైనదే. ముఖ్యంగా ఈ శరీరం అనిత్యమైనది, ఈ మనసు కూడా అనిత్యమైనది. అంటే నిత్యంగా ఉండేది ఏమీ లేదు. శరీరంలో కూడా ప్రతి క్షణం ఎన్నో కణాలు పుడుతూ గిడుతూ ఉన్నాయి, ఎన్నో వేదనలు పుడుతూ గిడుతూ ఉన్నాయి. నిత్యంగా ఉండేది ఏదీ లేదు. అలాగే మనసులో కూడా ఎన్నో ఆలోచనలు పుడుతూ గిడుతూ ఉన్నాయి. అన్నీ అనిత్యమైనదే, ప్రతి క్షణం మార్పు చెందుతూనే ఉంది. అందుచేత వాటిని పట్టుకొని ఉపాదానం చెందడు. ఇంకా భిక్షువులారా, కుండల్ని కాల్చేవాడు వాము నుండి వేడి కుండను తీసుకొని సమంగా ఉన్న భూమిపై పెడతాడు. వాటి వేడి అక్కడే తొలగిపోతుంది, కుండ పెంకు మాత్రం ఉండిపోతుంది. అదేవిధంగా భిక్షువులారా, భిక్షువు శరీరంతో అంతమయ్యే వేదనను అనుభవిస్తూ శరీరంతో అంతమయ్యే వేదనను అనుభవిస్తున్నానని తెలుసుకుంటాడు. జీవితంతో అంతమయ్యే వేదనను అనుభవిస్తూ ఉన్నానని, జీవితంతో అంతమయ్యే వేదనను అనుభవిస్తూ ఉన్నానని తెలుసుకుంటాడు. అంటే కేవలం ఎరుకతో ఉంటాడు. శరీరం భిన్నమై జీవితం ముగుస్తున్నప్పుడు ఇక్కడ అనుభవించిన దేన్ని అభినందించకుండా చల్లబడిపోతాడు. శరీర అవశేషాలు వదిలివేయబడతాయని తెలుసుకుంటాడు. భిక్షువులారా, మీరేమనుకుంటున్నారు? చిత్తమలినాలు నశించిన భిక్షువు పుణ్య సంస్కారాలను కానీ, అపుణ్య సంస్కారాలను కానీ, నిశ్చల సంస్కారాలను కానీ కలిగించుకుంటాడా?
అని ఆ భిక్షువులని భగవానుడు అడుగుతాడు. లేదు బంతే అని చెప్తాడు. ఈ ఏ పుణ్య సంస్కారం అంటే ఏ సంస్కారాలు వారిలో ఉండవు. అలా సంస్కారాల నిరోధాన్ని పొందినప్పుడు విజ్ఞానాన్ని గుర్తిస్తాడా? లేదు బంతే, ఏ మాత్రము విజ్ఞానం ఉండదు. విజ్ఞానం నిరోధాన్ని పొందినప్పుడు నామరూపాలను గుర్తిస్తాడా? లేదు బంతే, ఏ మాత్రము నామరూపాలు ఉండవు. నామరూపాలు నిరోధాన్ని పొందినప్పుడు ఆరు ఆయతనాలను గుర్తిస్తాడా? లేదు బంతే, ఏ మాత్రము ఆరు ఆయుతనాలు ఉండవు. ఆరు ఆయుతనాలు నిరోధాన్ని పొందినప్పుడు స్పర్శను గుర్తిస్తాడా? లేదు బంతే, ఏ మాత్రం స్పర్శ ఉండదు. స్పర్శ నిరోధాన్ని పొందినప్పుడు వేదనను గుర్తిస్తాడా అంటే లేదు బంతే, ఏ మాత్రము వేదనలు ఉండవు. వేదనలు నిరోధాన్ని పొందినప్పుడు తృష్ణను గుర్తిస్తాడా? లేదు బంతే, ఏ మాత్రము తృష్ణ ఉండదు. తృష్ణ నిరోధాన్ని పొందినప్పుడు ఉపాదానాన్ని గుర్తిస్తాడా? లేదు బంతే, ఏ మాత్రము ఉపాదానం ఉండదు. ఉపాదానం నిరోధాన్ని పొందినప్పుడు భవాన్ని గుర్తిస్తాడా? లేదు బంతే, ఏ మాత్రం భవం ఉండదు. భవం నిరోధాన్ని పొందినప్పుడు జన్మను గుర్తిస్తాడా? లేదు బంతే, ఏ మాత్రము జన్మ ఉండదు. జన్మ నిరోధాన్ని పొందినప్పుడు ఈ జరా మరణాలను గుర్తిస్తాడా? లేదు బంతే అని చెప్తాడా. అంటే అవిద్య కారణంగానే ఇదంతా జరుగుతుంది. అవిద్య తొలగిపోయి జ్ఞానం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఈ జరామరణాలు ఉండవు. అంటే జన్మ ఉండదు కాబట్టి జరామరణాలు కూడా ఉండవు. మనం పుట్టినప్పటి నుంచి కూడా ఎటువైపు వెళ్తున్నామంటే ముసలితనం, చావు వైపుకే. అంటే ప్రతి క్షణం మన శరీరం మార్పు చెందుతూనే ఉంది. ఈ శరీరం అనిత్యమైనది, దుఃఖానికి కారణమవుతుంది. సో కొంతమంది అనుకోవచ్చు, నేను మిగతా విషయాల్లో సంతోషంగానే ఉన్నాను కదా, అనారోగ్యం ఉండటం అన్నది కామనే కదా అంటే కామనే, కానీ ఎన్నెన్ని జన్మల్లో ఎంతెంత దుఃఖాన్ని పొందుతూ ఉన్నామో తెలీదు, ఎంతెంత ఆసక్తులు పెట్టుకొని ఉన్నామో తెలీదు. ఆ ఆసక్తులు వదలకపోతే, అంటే ఉపాదానాన్ని వదలకపోతే, తృష్ణను వదలకపోతే ఇంకా ఎంతెంత దుఃఖాన్ని పొందుతామో తెలియదు. ఇంతకుముందు ఒక ధర్మటాక్లో చెప్పుకున్నాము, మానవ జన్మ దొరకడం అన్నది చాలా దుర్లభమైన విషయం. ప్రజలు ఎక్కువగా ఈ అధోలోకాల్లోనే జన్మ పొందుతూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే వాళ్ళకున్న ఆసక్తులు, దాని ద్వారా చేసిన కర్మలు. వాళ్ళు ఆ కర్మలు చేయడం వల్ల ఆ దుఃఖంలో పడిపోతూ ఉంటారు ఇంకా. అందుచేత వీలైనంత ఈ జన్మలోనే నిబ్బానాన్ని పొందడానికి ప్రయత్నించాలి. ప్రతి క్షణం ఈ మనస్సు శరీరం పట్ల ఎరుకతో ఉండడానికి ప్రయత్నించాలి. ఏం జరిగినా కానీ, సుఖవేదన కలిగినా, దుఃఖ వేదన కలిగినా, అసుఖ అదుఃఖ వేదన కలిగినా దాని పట్ల ఉపాదానం చెందకుండా, దాన్ని అభినందించకుండా, ఆపాదించుకోకుండా కేవలం ఎరుకతో గమనిస్తూ ఉండాలి.
అంతే తప్ప దాని పట్ల ఉపాదానం చెందితే దుఃఖ వేదన అయితే నాకు వద్దు అని దాని పట్ల ద్వేషాన్ని పెంచుకుంటాము. సుఖ వేదన అయితే మళ్ళీ మళ్ళీ కావాలి అని దాని పట్ల ఆసక్తిని పెట్టుకుంటారు. సో రెండూ కూడా దుఃఖాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఈ సబ్జెక్ట్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి. దేని కారణంగా ఏది పుడుతుంది దాన్ని వదిలేయాలి. లేకపోతే దాన్నే పట్టుకొని ఉండి మీరు ఎన్ని బయట ఈ పుణ్యకార్యాలు చేసినా, అంటే పుణ్యకార్యాలు చేయడం మంచిదే, బట్ వదలవలసింది ఏంటంటే మన లోపల ఉన్న అజ్ఞానాన్ని. దాన్ని వదలకుండా మీరు ఎన్ని పుణ్యకార్యాలు చేసినా మళ్ళీ మళ్ళీ ఈ సంసారంలో పడుతూనే ఉంటారు. అంటే పుణ్యకార్యాలు చేస్తేనేమో దేవతా జన్మ పొందుతారు, పాపకార్యాలు చేస్తేనేమో అధోలోకాల్లో పుడతారు. ఇది అంతులేని సంసార చక్రం కింద మారిపోతుంది. సో అందుచేత సబ్జెక్ట్ని చక్కగా అర్థం చేసుకొని ఈ విషయాల పట్ల ఉపాదానం లేకుండా ఉండడానికి ప్రయత్నించాలి. ఇది ఈరోజు ప్రవచనం.